Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యెషయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చూసుకుందాం. యెహోవా ప్రభావం గలవాడై మన పక్షం నుండును, అది విశాలమైన నదులను కాలువలను ఉన్న స్థలముగా ఉండును, అందులో తెడ్ల ఓడ ఏదియో నడవదు, గొప్ప ఓడ అక్కడికి రాదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు, దీవించే దేవుడుగా ఉన్నాడు. అది మాత్రమే కాదు, మన కోసము పునాదులు గల ఒక పట్టణాన్ని ప్రభువు సిద్ధపరిచినాడు. పరలోకాన్ని ప్రభు మన కోసం సిద్ధపరిచినాడు. మరి సాతాను కోసము నిత్య అగ్నిని ప్రభు ఏ విధంగా సిద్ధపరిచినాడు, దేవుని బిడ్డల కోసము పరలోకము సిద్ధంగా ఉంది. హల్లెలూయా. ఆ పరలోకానికి మనం వెళ్ళాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. మనం అక్కడ ఉండాలి. ఆమేన్. మరి పరలోకానికి ముందుగా సిద్ధపాటే ఈ భూలోకంలో మనము జీవించే జీవిత విధానము. ఆమేన్. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన మార్గంలో నడుచుకుంటూ సత్యాన్ని గ్రహిస్తే నీవు నిత్య జీవానికి వెళ్తావు. యేసే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. ఆ ప్రభు మార్గంలో మనం నడుచుకోవాలి, సత్యాన్ని గ్రహించాలి, ప్రభుకు సాక్షిగా మనం ఉండాలి. దేవుని మార్గంలో మనం జీవిస్తే నిత్య జీవానికి, పరలోకానికి కూడా మనము వెళ్తాం. ఈ లోకము గతిస్తుంది. ఈ పాత ఆకాశము పాత భూమి గతించి నూతన ఆకాశము నూతన భూమి వస్తుందని ప్రకటన గ్రంథంలో మనం చూస్తా ఉన్నాం. యెషయా గ్రంథంలో కొన్ని ప్రవచనాలు, ఇంకా మిగతా గ్రంథాల్లో ఉన్న కొన్ని ప్రవచనాల ప్రకారము మరి పరలోకం గురించిన ఆ దర్శనము మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఐగుప్తులో బానిసలుగా ఉన్న మనల్ని దేవుడు కనాను దేశానికి, పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకెళ్లాలనుకుంటున్నాడు. ఐగుప్తు పాపానికి, లోకానికి సాదృశ్యంగా ఉంది. మనం అక్కడ పాపానికి దాసులుగా ఉన్నాం. యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనల్ని రక్షించినాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు రక్షింపబడ్డావా? క్రీస్తు రక్తంలో నీ పాపాలు కడుక్కున్నావా? నేడే అనుకూల సమయం, ప్రార్థించు. ప్రభా, నా పాపములను కడుగు, నిత్య జీవం వైపుగా నన్ను నడిపించు, నేను పరలోకం వెళ్ళాలి అని నువ్వు ప్రార్థించు. దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఆమేన్. హల్లెలూయా. యెహోవా ప్రభావము గలవాడై మన పక్షముగా నుండును. అక్కడ చంద్రుడు సూర్యుడు ఉండడండి పరలోకంలో. దేవుడే సూర్యునిలాగా ప్రకాశిస్తూ ఉంటాడు. హల్లెలూయా. ప్రకటన గ్రంథంలో ఈ విషయాలన్నీ మనం చూస్తా ఉన్నాం కదండి. ఎలా వెళ్తున్నాం మనం పరలోకం అంటే, యేసుక్రీస్తు రక్తం ద్వారా, గొర్రె పిల్ల రక్తము ద్వారా మనకు అక్కడికి ప్రవేశం గలదు. మన ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభువారు మనకంటే ముందుగా అతి పరిశుద్ధ స్థలమైన ఆ పరలోకం వెళ్ళి ఉన్నాడు. మనము కూడా ప్రభు ద్వారా వెళ్తాము. ఆ నిరీక్షణ కలిగి ఉండాలి. నీవు ఐగుప్తులో ఉన్నావా, పాపంలో ఉన్నావా, దాన్ని విడిచిపెట్టాలి. మరి ఎర్ర సముద్రాన్ని దాటాలి. బాప్తిజపు అనుభవంలోనికి నువ్వు రావాలి. ఆ తర్వాత అరణ్య మార్గం గుండా, ఎడారి మార్గం గుండా దేవునితో సహవాసం చేస్తూ నువ్వు ముందుకు సాగాలి. మందిరంలో ఉండాలి, ప్రార్థనలో ఉండాలి, సహవాసంలో ఉండాలి. ఆ తర్వాత నీవు నిత్య జీవం కూడా చేరుకుంటావు, పరలోకం నీవు వెళతావు. ఆమేన్. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ఆ పరలోకం వైపుగా చూడు. ఈ లోకం మీద ఎక్కువ ఆశ పెట్టుకోవద్దు. హల్లెలూయా. మనం పరలోక సంబంధులము. దాని వైపు చూడు. అది విశాలమైన నదులను కాలువలను ఉన్న స్థలముగా ఉండును. ఆమేన్. హల్లెలూయా. నదులున్నాయి, కాలువలున్నాయి, అందులో తెల్ల ఓడ ఏదియో నడవదు, గొప్ప ఓడ అక్కడికి రాదు. ఆమేన్. సైతాను అక్కడ లేడు, దేవుడే ఉన్నాడు, యేసయ్యనే ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి పరలోకం వైపు చూడు. ఆ పరలోకం వైపు చూస్తూ ముందడుగులు వేయి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. నిత్య జీవాన్ని చూస్తూ, పరలోకాన్ని చూస్తూ ముందడుగులు వేయడానికి సహాయం చేయండి. యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి నీ మార్గంలో నడుచుకునే కృపనివ్వండి. ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని బలపరచండి, ధైర్యపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. తుదకు నిత్య జీవానికి కూడా వారిని చేర్చమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.